Hi friends, welcome to Devi Telugu channel. Karthika మాసంలో మా ఊరు తాపేశ్వరం గ్రామం లింగరాజుపేటలో వెలిసినటువంటి శ్రీ సిద్ధిలింగేశ్వర స్వామి వారి మహోత్సవాలు జరుగుతున్నవి. 5వ తారీఖు 11వ నెల 2025 నుండి 19వ తారీఖు 11వ నెల 2025 వరకు అంగరంగ వైభవంగా స్వామివారి మహోత్సవాలు జరుగుతున్నవి. 5వ తారీఖు బుధవారం నాడు స్వామివారిని తీసుకురావటం, 7వ తారీఖు శుక్రవారం నాడు సిద్ధిదాత్రి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చండీ హోమం జరుగుచున్నవి. సాయంత్రం 7 గంటల నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవా కార్యక్రమం జరుగుచున్నది. 16వ తారీఖున అన్న సంతర్పణ జరుగుచున్నది. 17వ తారీఖు అఖండకోటి దీపారాధన జరుగుచున్నది. 19వ తారీఖు స్వామివారి ఊరేగింపు నిమజ్జనం జరుగుచున్నది.